హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ జయ. Welcome to Maa inti vindu. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నా దగ్గర ఉన్న కొన్ని పట్టు saree collection చూపిస్తానండి. అంత ఎక్కువ కలెక్షన్ అయితే ఏముండదు, maximum six to seven sarees అండి. ఆ శారీస్ కలెక్షన్ చూపిస్తాను డీటెయిల్గా, వివరంగా రండి. దీంట్లో ఫస్ట్ శారీ అండి ఇది. ఫస్ట్ శారీ అయితే ఇదండి, ఇలా ఉంటుంది. ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంటుందండి. ఇది నా పెళ్ళి రిసెప్షన్ శారీ, మా అత్తయ్య పెట్టారు. దీనికి ఈ పళ్ళుకి కుచ్చిళ్ళు అనేది ఇలా టర్జిల్స్ ఇలా వేయించాను. ఆ టైంలో అంత టర్జిల్స్ అంత వర్క్ అనేది లేదండి. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ వచ్చేసి ఇలా సింపుల్గానే చేయించుకున్న టర్జిల్స్కి. అండ్ ఈ శారీ మీద బ్లౌజ్ అనేది ఇలాగా మల్టీ కలర్ తీసుకున్నానండి. ఈ బ్లౌజ్ దేని మీదకైనా సెట్ చేసుకోవచ్చు, ఏ శారీ మీదకైనా బాగుంటుంది. సో ఇలా తీసుకుని ఇలా వర్క్ చేయించుకున్నానండి, సింపుల్గా మగ్గం వర్క్ అనేది. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ నా దగ్గర ఉన్న శారీస్ మొత్తం కూడా ఇలా ఒకసారి వేసుకొని చూపిస్తానండి కట్టుకొని. ఇప్పుడైతే టైం లేదు కాబట్టి కట్టుకొని చూపించలేకపోయాను, శారీస్ వర్క్ మాత్రమే చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి సెకండ్ శారీ అండి. బ్రింజాల్ కలర్ అండ్ మెంతి కలర్ అంటారు కదా, అండ్ ఆ కలర్లో ఉంటుంది శారీ అనేది. శారీ మొత్తం కూడా ఇలానే లైట్ వెయిట్గా ఉంటుందండి, అంతే సింపుల్గా ఉంటుంది వితౌట్ ఎనీ వర్క్. దీనికి కుర్చీలు అనేది పళ్ళు ఇలాగ తీసుకున్నానండి, చిన్న చిన్న టర్జిల్స్ లాగా అంతే. అండ్ కట్టు చెంగు అంటారు కదా, అది ఆ కలర్లో ఉంటుంది మెంతి రంగులో. దాని మీద బ్లౌజ్ అనేది ఇలా వర్క్ చేయించుకున్నానండి మగ్గం వర్క్లో. క్లాత్ నేను తీసుకొని ఆ క్లాత్కి సంబంధించిన వర్క్ నేను తీసుకున్న చేయించుకున్నాను నీట్గా. బట్ శారీ అయితే ఇలా ఉంటుంది, కానీ కట్టుకుంటే చాలా హెవీగా ఉంటుందండి శారీ అనేది. నా దగ్గర ఉన్న బ్లౌజెస్ కలెక్షన్ కూడా ఒకసారి నేను మీకు చూపిస్తానండి ఇంకొక వీడియోలో. శారీ అనేది ఇలా ఉంటుంది, బట్ కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది సెకండ్ శారీ. అండ్ నా దగ్గర ఉన్న థర్డ్ శారీ అండి. ఇది మల్టీ కలర్ అనే చెప్పుకోవచ్చు, అన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో. బ్రౌన్ కలర్ మిక్స్ అయి ఉంటుంది, అలానే పింక్, మెంతిపిండి రంగు, లైట్ గ్రీన్, అలానే డార్క్ గ్రీన్ కూడా మిక్స్ అయి ఉంటుంది. ఈ శారీ వచ్చేసి మా బాబు ఫస్ట్ బర్త్డేకి నేను తీసుకున్నానండి, ఆన్లైన్లోనే అమెజాన్లో ఆర్డర్ చేశాను. కనిపించడానికి శారీ ఇలా కనిపిస్తుంది కానీ చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. అండ్ దీని మీదకి బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా మగ్గం వర్క్ చేయించుకోవడం జరిగింది. ఆ శారీలో వచ్చే విధంగా ఏ అయితే వర్క్ ఉందో అదే వర్క్తో నేను మగ్గం వర్క్ చేయించుకున్నానండి.
ఇది థర్డ్ శారీ. ఇలా ఉంటుందండి శారీ అనేది కట్టుకుంటే. నా దగ్గర ఉన్న ఫోర్త్ శారీ అండి ఇది. పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉంటుంది. ఇది తీసుకొని కూడా ఈ శారీ తీసుకుని ఎయిట్ ఇయర్స్ అవుతుందండి. నా పెళ్ళికి తీసుకున్నాను. శారీ మొత్తం ఇలా ప్లెయిన్గానే ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది కట్టుకుంటే, చాలా లుక్ వస్తుందండి. ఇలా సింపుల్గా ఇలానే ఉంటుంది శారీ అనేది. దాని మీద బ్లౌజ్ అనేది లేదండి. సో ఇలాగా మల్టీ కలర్లా ఉంటుంది కదా అని ఇలా మ్యాచ్ చేసుకున్నాను బ్లౌజ్ అనేది. ఈ శారీ నా దగ్గర ఉన్న బ్లౌజెస్ కలెక్షన్ కూడా మీతో షేర్ చేసుకుంటానండి డెఫినెట్గా. శారీ అనేది ఇలా ఉంటుంది. నా దగ్గర ఉన్న ఫిఫ్త్ శారీ అండి ఇది. ఇది వచ్చేసి light orange and light baby pink కలర్లో ఉంటుంది. శారీ చాలా లైట్ వెయిట్ అండి. కట్టుకున్నా కూడా అస్సలు మనకి చాలా కంఫర్ట్నెస్ అనేది ఇస్తుంది శారీ అనేది. ఇలా ఉంటుంది శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుందండి. దాని మీద బ్లౌజ్ అనేది ఇలాగ సింపుల్గా తీసుకోవటం జరిగింది. కంప్యూటర్ వర్క్ చేయించుకున్నానండి. ఇలా శారీలో మగ్గ ఎలా అయితే ఉందో అదే విధంగా చిన్నగా కంప్యూటర్ వర్క్ చేయించుకున్నాను. కట్టుకుంటే శారీ ఇలా ఉంటుందండి. నా దగ్గర ఉన్న ఇంకో saree collection ఇది. నా దగ్గర చాలా వరకు వచ్చేసి అన్నీ పింక్లోనే ఉంటాయండి. అన్నీ పింక్ కాంబినేషన్లో ఉంటుంటాయి శారీస్ అనేది చాలా వరకు పట్టు చీరలు అనేది. ఇలా ఇది వచ్చేసి ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో ఉంటుందండి. ఈ శారీ కూడా మా అత్తయ్య పెట్టారు. మా బాబు పుట్టిన తర్వాత మూడో నెల నిద్రకు వెళ్తే ఇది ఈ శారీ పెట్టారండి. దాని మీద బ్లౌజ్ అనేది ఇలా మ్యాచ్ చేసుకున్నాను. చెప్పాను కదండి, ఏదైనా మ్యాచ్ చేసుకోవచ్చు, బ్లౌజెస్ ఒకటి కుట్టించుకుంటే సరిపోతుంది కదా అని. సో ఇలా మ్యాచ్ చేసుకోవడం జరిగింది. పింక్ కలర్ వచ్చేసి శారీ అయితే చాలా పల్చగా ఉంటుందండి అసలు బాడీ మీద అయితే ఇలా ఉంటుంది శారీ అనేది. అండ్ నా దగ్గర ఉన్న లాస్ట్ శారీ అండి ఇది పట్టు చీరల్లో. ఇది ఎల్లో, డార్క్ ఎల్లో అంటారు కదండి, పచ్చి పసుపు కలరు అంటారు. పచ్చి పసుపు ఏ ఏ రంగులో అయితే ఉంటుందో అదే రంగులో ఉంటుంది శారీ అనేది. ఆ కలర్కి పింక్ కాంబినేషన్ ఇచ్చారండి బోర్డర్స్ అనేది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది పల్చగా. అండ్ దీని మీదకి వచ్చేసి బ్లౌజ్ ఏం లేదండి, కుట్టించుకోలేదు, ఇలా మ్యాచ్ చేసుకోవడం జరిగింది బ్లౌజ్ అనేది. అండ్ దీనికి పింక్ కలర్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి.
అండ్ ఈసారి ఈ వీడియో ఇంకొక వీడియోలో ఈ శారీస్ మొత్తం కూడా కట్టుకొని చూపిస్తానండి. అండ్ నా దగ్గర ఉన్న వర్క్ బ్లౌజెస్ కలెక్షన్ కూడా చూపిస్తాను, multi colour work blouses collection కూడా. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.